హాయ్ అండి, మాది Sri Lakshmi Sarees Center, షాప్ నెంబర్ ఇరవై రెండు, వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్, గుంటూరు అండి. ఈరోజు సాఫ్ట్ సిల్క్ శారీస్ సూక్ష్మ లోపాలు, మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. సాఫ్ట్ సిల్క్లో డిజిటల్ డిజిటల్ డిజైన్స్ అండి. డిజిటల్ మొత్తం కూడా చాలా అందంగా ఉంటాయి, చాలా క్లాస్గా ఉంటాయి. Four ninety nine per saree, saree నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి, మధ్యలో నొక్కు. చూడండి, డిజిటల్ రన్నింగ్ అండి. మొత్తం కూడా డిజిటల్ డిజైన్స్. నెమలి నెమలి వచ్చేసి ఇది వచ్చేస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ అమ్మా, అది బ్లౌజ్ అండి. బెనారస్ బ్లౌజ్. బ్లౌజే టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి ఆ డిజైన్కి. దీనికి మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. Four ninety nine plus shipping అండి. డిజిటల్ ప్రింట్స్, సాఫ్ట్ సిల్క్లో డిజిటల్ ప్రింట్స్ అండి. నెక్స్ట్ శారీ చూపమ్మా. చూడండి, డిజైన్ చాలా అందంగా ఉంది. పీకాక్ గ్రీన్ అండి, చిలకపచ్చ కలరు, పళ్ళు అది, బ్లౌజు. డిజైన్ మొత్తం శారీ రన్నింగ్ డిజైన్ అండి ఇది. చూడండి, డిజిటల్లో ఎంత అందంగా ఉందో ఈ డిజైను. పళ్ళు సార్, బ్లౌజ్. నెక్స్ట్ డిజైన్ అండి, చిలకపచ్చ కలరు, వంకాయ కలరు పళ్ళు, బ్లౌజ్. చూడండి, రేడియం కలర్ స్టైల్లో ఉంది. దీనికంతా ఫ్లవర్స్ వచ్చేసి చాలా ఇదిగోండి. డిజైన్ చూడండి ఎంత అందంగా ఉందో. ఇది కూడా కంచిపట్టు బార్డర్ స్టైల్ అండి మొత్తం. ఈ పక్క పళ్ళు అండి, బ్లౌజ్.
కంప్లీట్ శారీ ఇలా ఉంటుందండి.
శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి.
జోడి ఈ డిజైన్, డిజిటల్ డిజైన్ చూడండి, చాలా అందంగా ఉంది. డిజిటల్లో కూడా మంచి డిజిటల్ అందం అయిన డిజైన్ అనమాట. Excellent design. దగ్గరగా చూపిస్తున్నారు చూడండి. బార్డరు, ఇది పళ్ళు అండి. బ్లౌజ్, శారీ మొత్తం డిజిటల్ డిజైన్. వావ్ చూడండి, లైట్ చార్ట్లో వస్తుంది ఇది. షేడెడ్ స్టైల్లో క్రాస్ షేడెడ్గా ఉంటుందండి. గ్రీను, పింక్, మధ్యలో ఫ్లవర్స్ ఇది ఉందండి. బ్లౌజ్ వచ్చి బార్డర్ వస్తాయి అన్నీ కూడా. Soft silk four ninety nine plus shipping. అది పళ్ళు అండి. బ్లౌజు, శారీ మొత్తం రన్నింగ్ డిజైన్. ఇది చాలా క్రాస్ క్రాస్ డిజైన్ అండి ఇది. చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ స్టైల్ అండి ఇది. సూపర్ అంటే సూపర్గా ఉంది, ఫుల్ అట్రాక్షన్. దానికి పళ్ళు దగ్గరే వచ్చిందండి కొద్దిగా మిస్ప్రింట్. ఆ పళ్ళు దగ్గరే మిస్ప్రింట్, మిగతా ఇంకెక్కడ ఏం లేదండి. అది కూడా కట్ట చివరిలో ఎక్కడ వచ్చింది, అయినా అది కూడా ఫోర్ నైంటీ నైన్ బ్లౌజ్ అండి ఇది. రన్నింగ్ డిజైన్ చూడండి, సూపర్గా ఉంది అసలు, మామూలుగా లేదు. ఆ శారీలో ఎక్కడా లోపం లేదు. Next design flower design, green orange flower అండి, rose colour, rose designs. Border చూడండి, కంచి పట్టు బార్డర్ స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ అండి. నెక్స్ట్ శారీ చూడండి, green, light green colour sari, వంకాయ కలర్ పళ్ళు, వంకాయ colour border, famous colour, full jacquard స్టైల్లో ఉంటుందండి. పట్టు స్టైల్లో, పట్టు శారీకి బార్డర్ వచ్చినట్టు వచ్చింది. ఫుల్ గ్లేజింగ్ ఉంటుందండి, డిజిటల్ ప్రింట్.
బ్లౌజ్ అండి. దీని మిస్ ప్రింట్ ఇక్కడ వచ్చింది, బ్లౌజ్కి వచ్చింది. కట్ చేసుకుంటే పోతుందండి. Four ninety nine plus shipping అండి. నెక్స్ట్ శారీ అండి ఇది. చూడండి, డిజిటల్ డిజైన్, ఎక్సలెంట్ డిజైన్. కానీ దీనికి ఒకటే లోపం, ఆ లోపం ఏంటో చూపిస్తాం. ఆయిల్ మార్క్ అయిందండి పళ్ళులో, అది వాష్ చేస్తే పోతుంది. బ్లౌజ్ అండి ఇది. నెక్స్ట్ రన్నింగ్ డిజైన్ అండి. శారీ మొత్తం డిజిటల్ రన్నింగ్ ఉంటుంది. వావ్, చూడండి ఈ డిజైన్ ఎంత అందంగా లైట్ కలర్లో సూపర్ సూపర్ అంటే సూపర్. చూడగానే నచ్చుతుంది, ఎవరికైనా చూడంగానే నచ్చుద్దండి డిజైన్, అంత బాగుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్ ప్రైస్లో శారీస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది పళ్ళు అండి చూపించేది. బ్లౌజు, బోర్డర్ చూడండి, రన్నింగ్ అండి. డిజిటల్లో ఒకదాన్ని మించిన ఒకటి వస్తున్నాయండి. ఇది బాగుందంటే దాన్ని మించి వస్తుంది, దానిని మించి ఒక దానిని మించి ఒకటి వస్తుంది. చూడండి ఫ్లవర్స్ చూడండి ఎంత క్లారిటీగా ఎంత స్పష్టంగా ఉన్నాయో. రోజ్ ఫ్లవర్స్, లోపల జకార్డ్ డిజైన్ స్టైలు, అది బోర్డర్ అండి, స్మూత్ క్వాలిటీ. ఈ పక్క పళ్ళు అండి, బ్లౌజు, ఫ్లవర్ డిజైన్ చూడండి. అసలు చూడంగానే అబ్బా ఒక దానిని మించి ఒకటి, అబ్బా ఏమి డిజైన్ అండి.
అసలు చెప్తుంటేనే మాకే ఇది వస్తుందండి. సూపర్గా ఉంది డిజైన్, ఎక్సలెంట్ డిజైన్. దీని మిస్ప్రింట్ చూడండి, పళ్ళులో మాత్రమే వచ్చింది. పళ్ళులో వైట్ వచ్చింది అంతే, ఒక గీతలాగా దారం లాగా వచ్చిందండి. అదే దాని మిస్టేక్. మామూలుగా ఇది కొనుక్కోవాలంటే తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఉండే శారీ అండి. Only four ninety nine plus shipping అండి మన దగ్గర.
మాకు కూడా అంతే ఉంది.
బ్లౌజ్ అండి అది
పొద్దు ఎండికొండ నుంచి చదువుతున్నాము.
రన్నింగ్
ఇగో ఇప్పుడు వెళ్ళి తాగాలి. అంటే ఇప్పుడు ఈ రెండు సార్లే అయింది.
రన్నింగ్ శారీ అండి.
ఆ విసుగు పుట్టి తలనొప్పి వచ్చి అసలు మేము అమ్మలో ఎండుకొండలే
అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఆ.
స్టూల్
అక్కడ చూస్తున్నాను.
స్టూల్ స్టూల్
నెక్స్ట్ శారీ అండి, సాఫ్ట్ సిల్క్లో డిజిటల్ డిజైన్స్ అండి. చూడండి, డిజిటల్ డిజిటల్ డిజైన్ ఎక్సలెంట్గా ఉంటుంది.
పళ్ళు.
పళ్ళు అండి, బ్లౌజ్ బ్లౌజ్లో చిన్న మిస్టేక్, డార్క్ కలర్ వచ్చిందండి, అదే దాని మిస్టేక్. అదొకటేనండి మిస్టేక్, ఇంకేం ఉండదు శారీలో. మొత్తం రన్నింగ్ డిజిటల్ డిజైన్ అండి. నెక్స్ట్ ఇంకో శారీ అండి, డిజిటల్ డిజైన్స్ చూడండి. డిజైన్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది, చూస్తేనే ఇదిగా ఉంది. బార్డర్ అండి, పళ్ళు, బ్లౌజ్
సెల్ఫ్ జకార్డు.
మొత్తం జకాడ్ వస్తాయండి. ఈ శారీస్ మొత్తం కూడా సెల్ఫ్ జకాడ్ వస్తాయి. శారీ మొత్తం running digital design, only four ninety nine plus shipping అండి.
బ్లౌజా?